చూడండి గాయస్, మా అమ్మ ముందు పెద్ద దబర పెట్టుకొని, ఎందుకంటే మా మమ్మీ చేసింది అని అని చెప్పుకోవడానికి అనమాట. వంటలక్క.
వన్ చేత ఏం చెప్పినాడు కూర్చొని.
వనజాకి ఎందుకు చేయలేదు, అన్ని పర్యవేక్షించిలా వచ్చి అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అని. మా మామ మంచి ఐడియా ఇచ్చాడు గాయస్, అది మీకు వీడియోలో చెప్తాను అది ఏం ఐడియా ఇచ్చాడు.
Hey guys, welcome back to my YouTube channel. So ఈ vlog ఏమి అంటే మా చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట, జాతర అక్కడ. సో జాతరకి మేము వెళ్తే ఆ vlog అనమాట, జాతర vlog. అలాగే ఏకదసి vlog కూడా దీంట్లోనే రెండు కలిపి పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇందాక మా మామ ఒక ఐడియా ఇచ్చారు అని చెప్పాను కదా, అదేమంటే మా మమ్మీ బిర్యానీ చేశారు కదా, five K Gs mutton three and half K G rice అనమాట. కింద మాడిపోతుంటే బయట నుంచి స్టవ్ తీసుకొచ్చారనమాట, రెంట్కి అవి ఇస్తే అక్కడ కనిపిస్తుంది కదా అదే. సో స్టవ్ తీసుకొచ్చిస్తే అది మాడిపోతా ఉండింది. మా మామ ఒక దాని స్టవ్ పైన పెద్ద ప్లేట్ పెట్టి మళ్ళీ దానిపైన దబర పెట్టి మళ్ళీ దానిపైన ఒక క్లాత్ పెట్టి పైన మూత పెడితే ఆ తర్వాత మాడడం తగ్గిందనమాట. అదే అనమాట టిప్. సో ఇక్కడైతే ఆ రోజు ఈవినింగ్ పనసకాయ తెచ్చారు బయట నుంచి. సో పనసకాయ అయితే కోసుకుంటున్నాం అనమాట. సో చాలా బాగునింది. అండ్ ఇది చార్లీ అనమాట, మా మామ వాళ్ళ డాగ్. సో చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనమాట, ఏం చూపిస్తున్నానంటే ఆ రోజు మామూలుగా క్లైమేట్ వెదర్ చాలా బాగుండింది అనమాట. అండ్ మా చెల్లి వాళ్ళ ఇంట్లో కూడా స్పేస్ చాలా ఉంటుంది, ఈవినింగ్ టైమ్స్ అలా కూర్చొని కూర్చోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మా మరిది బ్రష్ తీసుకురమ్మంటే చిన్నపిల్లలు బ్రష్ తీసుకొచ్చారు, అదే చూపిస్తా ఉన్నా. అండ్ మేము ఇంటికైతే బయలుదేరిపోయాం మమ్మీ వాళ్ళ ఇంటికి. సో మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు ఆఫీస్కి. అండ్ ఇక్కడైతే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం. అక్కడ మీకు కాళహస్తి గుడి చూపిస్తున్నాను అనమాట. సో ఇది కాళహస్తి స్పెషల్ కోవా, మీరు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ కాళ ఈ కోవాతో పాటు మనకి ఐస్ క్రీమ్ కూడా ఉంటుందన్నమాట. మనం నచ్చితే ఐస్ క్రీమ్ విత్ కోవా తీసుకోవచ్చు అనమాట.
చిట్టి మ్యాచు చిట్టి మ్యాచు ఏం చేస్తున్నావు? ఏయ్ ఏం చేస్తున్నావు, దిగ్గులు పెట్టుకున్నావా?
సో ఈ ప్లాంట్స్ ఏమంటే ఒకటి శంకుపూల చెట్టు అండ్ తమలపాకు చెట్టు మమ్మీ వస్తూ వస్తూ తీసుకొచ్చారనమాట. సో అవే మీకు చూపిస్తా ఉన్నా ఇక్కడ.
హే గాయస్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో నేనైతే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. సో మార్నింగ్ మమ్మీ ఎంతకి ఫోర్కి అలా లేచారేమో. సో లేచి అన్నీ క్లీన్ చేసుకున్నారు అండ్ ప్రసాదం కూడా చేసేసుకున్నారు. మేమైతే ఇప్పుడే లేచాము, అంటే సిక్స్ అయింది, సిక్స్కి లేచాము. ఇంకా తలస్నానాలు చేసేసి టెంపుల్కి అలా వెళ్ళాలన్నమాట. సో ఈరోజు తొలి ఏకాదశి vlog అనమాట. అండ్ మీకు చూపిస్తాను మమ్మీ ఇప్పుడు ఏమేమి చేస్తున్నారు మొత్తము.
సో ఈ శారీ నేను కట్టుకోవాలనుకున్నాను ఆ రోజు తొలి ఏకాదశి రోజు, కానీ కుదరలేదనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మేము టెంపుల్కి కూడా వెళ్ళలేదు ఆ రోజు, ఇంట్లోనే అయిపోయిందనమాట. సో నేనైతే డ్రెస్ వేసేసుకున్నా. సో ఇదే అనమాట నేను వేసుకున్న డ్రెస్. నేను ఇది టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నా అనమాట. ఇక్కడైతే మమ్మీ అన్నీ రెడీ చేసేసుకొని సో పూజ అయితే చేసేసుకుంటున్నారనమాట. అండ్ ఈ తొలేకాదశి vlog అయితే నేను చాలా డేస్ తర్వాత పెడుతున్నాను. సో అలాగే ఉండిపోయింది. సో ఇప్పుడు పెడుతున్నా అనమాట. సో మమ్మీ అంతా డెకరేషన్ చేసేసి, అండ్ మమ్మీ వాళ్ళ ఇంట్లో రాధాకృష్ణ ఉంటుందన్నమాట ఐడల్, చాలా బాగుంటుంది.
వద్దులే తీసా.
సో ఇక్కడైతే పూజ అయితే చేసేస్తున్నారనమాట మమ్మీ. సో ఆ రోజు ఏమంటే మా చెల్లి అందరికంటే లాస్ట్ అనమాట స్నానం చేసింది. ఇంకా లాస్ట్ వచ్చి మమ్మీ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకుంటుందన్నమాట. సో ఆ రోజు ఎంత చెప్పినా తొందరగా వెళ్ళి స్నానం అయితే చేయలేదు తను. అండ్ ఇక్కడైతే కింద ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ అలా నా దగ్గర లేవన్నమాట. సో నేనైతే ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ తీసుకున్నాను. అన్నీ నాకు కాదులేండి, దాంట్లో ఒక టూ మా చెల్లివి కూడా.
అయినా పర్లేదులే అనుకున్నా.
ఏమేం బజ్జీలు ఇప్పుడు? అరటికాయ బజ్జీలు లేవా?
అరటికాయ బజ్జీ, అరటికాయలు తెచ్చాను, మిర్చీలు ఇవి, మిర్చి బజ్జీలకి.
నిమ్మకాయ బజ్జీ వేయట్లే కదా పక్కన నిమ్మకాయ.
ఆ? నిమ్మకాయ బజ్జీ స్పెషల్గా నీకోసమే, స్పెషల్గా అక్కయ్య కోసం నిమ్మకాయ బజ్జీ గాయస్.
అవునా, ఓకే. ఇంకా ఏం తెచ్చావు?
కూరగాయలు ఇవి, టమాటా బజ్జీ వేస్తారు కానీ ఇప్పుడు అంత వద్దు మనకి, అరటికాయ బజ్జీలు వేస్తాను.
టమాటా బజ్జీ వేస్తారు. ఓకే,
అండ్ మా ఆయనకి పొటాటోస్ అంటే ఇష్టం, సో మా ఆయన కోసం పొటాటో బజ్జీ కూడా.
కేవలం వాళ్ళ ఆయన కోసమే చేస్తుంది గాయస్.
నో గైస్, యాక్చువల్గా నిన్నే వేయాల్సింది, అక్కయ్య కోసమే స్పెషల్గా, అంత లేదు. ఆహా, అవును
ఇప్పుడు దీంట్లోకి ఏంటి మంచింగ్?
అట్లేం లేదు, ఉల్లిపాయలు with some lemon and salt sprinkled.
కారం ఏం లేదా?
No అసలు కారం అవన్నీ తింటే బా
tomato వాటర్లో వేసుకోవాలి.
మరీ కొంచెం థిక్గా కట్ చేసుకుంటే లోపల సరిగ్గా బాయిల్ అవ్వదు, కుక్ అవ్వదు.
బజ్జీలు బండి పెడుతుంది గాయస్.
ఎస్ గైస్, అది చాలా మంచి బిజినెస్. కానీ
అయ్యో, ఏం చేస్తున్నావు అమ్మాయి?
ఇటు పెట్టి కెమెరా. ఎప్పుడు ఇంట్లో బజ్జీలు వేయాలన్నా నన్నే వేయమంటారు గైస్. మా అమ్మ కూడా వేయదు. ఎగ్ బజ్జీ అయితే ఇంకా బాగా చేస్తాను. ఈరోజు ఏకదసి కాబట్టి.
మా అమ్మ మమ్మీ వేయదా?
మమ్మీ అసలు లేదు గైస్, నేనే ఎప్పుడు బజ్జీలు వేసేది.
అంత లేదు.
చిన్నప్పుడు వేసేది, సారీ నేను చిన్నగా ఉన్నప్పుడు వేసేదాన్ని.
హాయ్. సో అంతే గాయస్, ఈ వీడియో చాలా చిన్న vlog అనమాట. మీకు నచ్చిందే అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much. Bye.